ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 6వ తేదీ గురువారం రోజు తులారాశి వ్యక్తులకి ఒక బిగ్ న్యూస్ వేచి ఉంది. అయితే తులారాశి మనుషులకి ఎటువంటి బిగ్ న్యూస్ రాబోతోంది, ఎటువంటి ఫలితాలు ఈరోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి? చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number 8125771016. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఏం చేయాలి? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి వారి యొక్క జీవితంలో నవంబర్ 6వ తేదీ గురువారం అనేది ఒక మైలురాయిగా నిలుస్తుంది. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నటువంటి శుభవార్త ఈరోజే మీ జీవితంలోకి అడుగుపెట్టబోతుంది. ఈరోజు మీరు ఉదయం లేవగానే మనసులో ఒక పాజిటివ్ ఫీలింగ్ మీకుంటుంది. అది దేవతల యొక్క సంకేతం. ఈరోజు శుక్రగ్రహం మీకు అనుకూల స్థితిలో ఉండటం వల్ల మీ అదృష్టం కొత్త మలుపు తిప్పబోతుంది. ఉదయాన్నే మీకు వచ్చే ఒక ఫోన్ కాల్ కానీ లేదా సందేశం కానీ మీ జీవిత దిశనే మార్చేస్తుంది. అది ఉద్యోగం, వ్యాపారం లేదా సంబంధాలకు సంబంధించింది కూడా కావచ్చు. కానీ దాంట్లో మీ యొక్క భవిష్యత్తు బిగ్ న్యూస్ దాగి ఉంటుంది. కొంతమంది తులారాశివారు చాలా కాలంగా ఒక పెద్ద ఆఫర్ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఈరోజు ఆ ఎదురుచూపు ముగుస్తుంది. మీరు ఊహించని చోటి నుండి వచ్చిన ఆఫర్ మీలో నమ్మకాన్ని, ఆనందాన్ని పెంచుతుంది. ఈరోజు లక్కీ గ్రహం అయిన గురుడు మీ రాశిపై దృష్టి పెట్టటం వల్ల ఆర్థికంగా మంచి వార్తలు వస్తాయి. పాత బకాయిలు తిరిగి రావచ్చు. కొత్త అవకాశాలు తలుపు తట్టవచ్చు. ముఖ్యంగా వ్యాపారం చేసే తులారాశివారు ఒక పెద్ద ఒప్పందం కుదుర్చుకునే అవకాశం కూడా ఉంది. డబ్బు చేతిలోకి వస్తే అది నిలిచిపోకుండా చూసుకోండి. ధనం వచ్చే విధంగా నడవండి, కానీ అహంకారంగా మాత్రం ఉండకండి. ఎందుకంటే ఈ బిగ్ న్యూస్తో పాటు కొంత పరీక్ష కూడా మీకు ఉంటుంది. ఇక ప్రేమలో ఉన్నవారికి ఈరోజు ఒక భావోద్వేగపూరితమైన వార్త రాబోతుంది. మీ భాగస్వామి మీపై ఉన్న ప్రేమను స్పష్టంగా వ్యక్తం చేస్తారు. సుదీర్ఘకాలం దూరంగా ఉన్నవారు తిరిగి కలవవచ్చు. విడిపోయిన వారు పాత మనస్పర్ధలను మర్చిపోయి మళ్లీ సంబంధాన్ని పునరుద్ధరించే అవకాశం కూడా ఉంది. తులారాశి వారికి హృదయపూర్వకంగా ప్రేమించే వ్యక్తి మీకు నిజమైన విలువ చూపించబోతున్నారు. ఇక ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు ఒక పెద్ద ప్రమోషన్ కానీ లేదా మార్పు సూచన కానీ ఉంది. మీ సీనియర్లు మీ పనిని చూసి మిమ్మల్ని ప్రశంసించబోతున్నారు. మీపై వారికి నమ్మకం కూడా పెరుగుతుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న పదోన్నతి, ట్రాన్స్ఫర్ లేదా కొత్త బాధ్యత ఈరోజు ప్రకటించబడవచ్చు. ఈ వార్త మీకు ఒక బిగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇక ఉద్యోగం కోసం వెతుకుతున్నవారు గురువారం మీ యొక్క అదృష్ట దినం. ఒక అనూహ్యమైన కాల్ కానీ లేదా ఇంటర్వ్యూ రిజల్ట్ కానీ మీకు ఒక కొత్త దారిని తెరుస్తుంది. తులారాశివారు ఈరోజు వేసే ప్రతి అడుగు మీకు మంచి ఫలితాన్నిస్తుంది. ఈరోజు దేవతా అనుగ్రహం మీతో ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి మరియు గురుదేవుడు మీపై కటాక్షాన్ని చూపబోతున్నారు. కార్తీక మాసం ప్రభావం కారణంగా ఈరోజు ఉదయం పగటిపూట స్నానం చేసి పసుపు పూలు, బెల్లం నైవేద్యం సమర్పించి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మై నమః అని 108 సార్లు జపిస్తే కనుక మీకు ఆ బిగ్ న్యూస్ మరింత శుభప్రదంగా మారుతుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఈరోజు తులారాశి వారికి శక్తివంతమైన సమయం. మీరు లోపల నుండి ఉత్సాహంతో నిండిపోతారు. చిన్నగా ఉన్న అలసట, ఒత్తిడి తగ్గిపోతుంది. అయితే ఆహారపరంగా జాగ్రత్త చాలా అవసరం. హఠాత్తుగా జలుబు, తలనొప్పి వంటి చిన్న సమస్యలు రావచ్చు, కానీ అవి మీ ఉత్సాహాన్ని తగ్గించలేవు. ఇక ఈరోజు కుటుంబ పరంగా చూస్తే ఇంటి పెద్దల ఆశీర్వాదం మీపై ఉంటుంది. ఇంట్లో చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న ఒక విషయం నేడు పరిష్కారమవుతుంది. ఒక శుభకార్యానికి ముహూర్తం ఖరారు కావచ్చు. కొంతమంది తులారాశివారు తమ ఇంట్లోకి కొత్త వస్తువులు కానీ లేదా వాహనాన్ని కానీ తీసుకుని రావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య సంతోషం, ఐకమత్యం పెరుగుతుంది. చిన్నపిల్లలు లేదా విద్యార్థులు కూడా శుభవార్తను తీసుకుని వస్తారు. పరీక్షల్లో మంచి ఫలితాలు, పోటీ విజయాలు, ఇలా ఆనందం రెట్టింపవుతుంది. తెల్లవారుజామున నెయ్యి దీపం వెలిగించండి. తులసి లేదా లక్ష్మీదేవిని పూజించండి. ఒక పేద వ్యక్తికి అన్నదానం చేయండి. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఎవరి పట్ల కోపం చూపకండి. అది మీ యొక్క అదృష్ట ప్రవాహాన్ని ఆపవచ్చు. శివారాధన కూడా మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.